నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Madanapalle అర్బన్ రూరల్ ప్రాంతాల్లో చెత్త సేకరణకు ముప్పై నాలుగు ఈ ఆటోలను కేటాయించడం జరుగుతోందన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్. మున్సిపాలిటీ నందు అదనపు పారిశుద్ధ్య కార్మికులను కేటాయించాలని విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. అంగన్వాడీ కేంద్రాల ఉద్దేశాన్ని సక్రమంగా నిర్వర్తించేలా ప్రతి అంగన్వాడీ కార్యకర్త పనిచేయాలి. రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యులు రుకాయా బేగం ఆదేశం. ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు చేరుతున్నాయా లేదా అని ఆరా తీసిన మహిళా కమిషన్ సభ్యురాలు. Madanapalle అర్బన్ రూరల్ ప్రాంతాల్లో చెత్త సేకరణకు ముప్పై నాలుగు ఈ ఆటోలను కేటాయించడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ తెలిపారు. నేడు Madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు పారిశుద్ధ్య కార్యదర్శులతో సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో M L A Shahjahan Basha, municipal commissioner Pramila, M P D O Taj Masroor తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టాభిరామ్ మాట్లాడుతూ లెగసీ వేస్ట్ ను పూర్తిగా తొలగించాలని ఆదేశించారు. కాంపోస్ట్ యార్డ్లో పేరుకుపోయిన చెత్తను సెగ్రిగేట్ చేసి రీసైకిల్ చేయాలని కోరారు. Madanapalle మున్సిపాలిటీ రాష్ట్రంలో ప్రస్తుతం డెబ్బైవ ర్యాంకులో ఉండగా జాతీయ స్థాయిలో ఏడు వందల ఎనిమిదవ ర్యాంక్ నందు ఉందని, ఈ ర్యాంకును మెరుగుపరుచుకోవాల్సిందిగా అవసరం ఉందన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ Madanapalle పురపాలక సంఘం పరిధి పెరిగిందని, పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య చాలా తక్కువ ఉందన్నారు. కావున కార్మికుల సంఖ్యను పెంచాలని విజ్ఞప్తి చేశారు.
మనకి ఈ థర్టీ ఫైవ్ ఎలక్షన్ వార్డ్స్లో మనకి thirty eight thousand eight thirty seven households ఉన్నాయి సార్. ఈ thirty eight house transportation purpose కోసం మనం డివైడ్ చేసుకోవడం జరిగింది సార్. ఈ విధంగా మనకి one thirty five micro pockets, అలాగే ట్రాక్టర్స్, హైయర్ ట్రాక్టర్స్ వాడుతున్నాం సార్. మనకి గతంలో వెహికల్స్ అంటే ఆటోస్ ఉన్నాయి సార్, అవి ఇప్పుడు.
That is not circularity. దాన్ని మళ్ళీ మనం ఒక రీసైక్లింగ్ యూనిట్కి పంపించి ఆ రీసైక్లింగ్ యూనిట్లో ఇవాళ which is used into a different product and again you are bringing it into proper use.
So that is called circularity. జరుగుతున్నటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాల్ని పర్యవేక్షించి సమీక్షించడానికి ఇక్కడికి రావటం జరిగింది. మరి చిత్తూరు జిల్లాలో నిన్న చిత్తూరు, అదేవిధంగా పలమనేరు, కుప్పం, ఈరోజు పుంగనూరు మున్సిపాలిటీ చూసుకుని ఇక్కడికి madanapalle రావటం, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అన్నిటి మీద కూడా ఇప్పుడే ఒక ప్రజెంటేషన్ కూడా ఇవ్వటం జరిగింది. చాలా సంతోషం. ఇక్కడికి వచ్చే ముందు మరి ఏదైతే లెగసీ వేస్ట్ ఉందో, బయోమైనింగ్ యాక్టివిటీ ఏదైతే జరుగుతూ ఉందో దానిని కూడా సమీక్షించడం జరిగింది. మరి దాదాపుగా ఇరవై ఏడు వేల ఐదు వందల ముప్పై రెండు మెట్రిక్ టన్నుల వేస్ట్ ఏదైతే పేరుకుపోయి ఉందో అదంతా కూడా క్లియర్ చేయటం, ఇంకా అదనంగా ఉన్న క్వాంటిటీస్ని కూడా తొలగిస్తున్నాం. ఆ యాక్టివిటీ అంతా కూడా దాదాపుగా పూర్తిగా వస్తూ ఉంది. ఫ్రెష్ వేస్ట్ కూడా ఏ రోజు వేస్ట్ ఆ రోజు ప్రాసెస్ చేసుకోవడానికి వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ను కూడా ఏర్పాటు చేయబోతున్నాం. రాబోయే రెండు మూడు నెలల్లో ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ కూడా ప్రారంభమవుతాయి. Waste collection, door to door waste collection activity ఏదైతే ఉందో అది ఇంకా మెరుగ్గా చేయటానికి ఉపయోగపడే విధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు పదహారు వందల ఎలక్ట్రిక్ వాహనాల్ని మేము ప్రొక్యూర్ చేయబోతున్నాం. దానిలో ఇప్పుడు మరి కమిషనర్ గారు అడిగినట్టు ఒక ముప్పై ఐదు వాహనాలు madanapalle కూడా నెక్స్ట్ వన్ టూ మంత్స్లోనే పంపించడం జరుగుతుంది. ఆ రకంగా efficiency in door to door collection will be improved. గ్రామీణ ప్రాంతాల్లో కూడా లెగసీ వేస్ట్ పైలప్ అయిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇక్కడే ఉన్నటువంటి ఎంపీడీఓ గారిని, అధికారులు కూడా చెప్తున్నా, మీరు గ్రామీణ ప్రాంతాల్లో లెగసీ వేస్ట్ ఆల్రెడీ మీకు పిఆర్ఆర్డి కమిషనర్ ఆఫీస్ నుంచి కూడా మీకు చెప్పుంటారు ఐడెంటిఫై చేయమని చెప్పి. సో మీరు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా లెగసీ వేస్ట్ ఎక్కడెక్కడ ఉందో మీరు ఐడెంటిఫై చేసి దాన్ని క్వాంటిఫై చేసి మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేటటువంటి వేస్ట్ కూడా వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్కి వచ్చేయాలి. సో that ఇంకా further piling up of waste in rural areas also should not be there. అదేవిధంగా madanapalle విషయానికి వచ్చినట్లయితే స్టేట్ లెవెల్ ర్యాంకింగ్ సెవెంటీలో ఉన్నాం, national level ranking seven nought eight ఉన్నాం. సో అది కూడా మనం మెరుగుపరచుకోవాలి. మళ్ళీ యాక్టివిటీ ఇంకో నెల రోజులు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈసారి స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్ సంబంధించి పూర్తిగా మేము స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి కంప్లీట్గా హ్యాండ్ హోల్డింగ్ ఇస్తాం. So your state ranking should come below fifty and your national ranking should come below five hundred. So that is your target and you have to work on it. దానికి సంబంధించి మీరు కూడా ఐడెంటిఫై చేయండి, ర్యాంక్ ఇంప్రూవ్ చేసుకోవటానికి madanapalle what is required.
ఇవాళ నేను ఒక్కరోజు ఒక రెండు మూడు గంటల్లో మొత్తం నేను ఐడెంటిఫై చేయలేకపోవచ్చు. But as commissioner of this municipality మీరు you have to give us report, sir, this is where we are lacking. ఇప్పుడు ఎక్కడ ఏ రోడ్డు పక్కన వెళ్ళినా మొత్తం ప్లాస్టిక్కే కనపడుతుంది. క్యారీ బ్యాగ్లు, ఆ డిస్పోజబుల్ గ్లాసులు, ప్లేట్లు మొత్తం ప్లాస్టిక్తో నిండిపోతా ఉన్నాయి. మన రోడ్ సైడ్స్ కానీ, మన పొలాలు కానీ, మన పార్కులు కానీ ఎక్కడ చూసినా ప్లాస్టిక్. ఇది కొన్ని సంవత్సరాల పాటు అది డిగ్రేడ్ అయ్యే పరిస్థితి కూడా ఉండదు, చాలా హానికరం కూడా. కాబట్టి మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని తగ్గించుకుంటూ బయోడిగ్రేడబుల్ ప్రోడక్ట్స్ వైపు వెళ్ళాలి. కాబట్టి మనం పెద్ద ఎత్తున దాన్ని ప్రోత్సహిస్తున్నాం.
గత ప్రభుత్వం పోయేటప్పుడు రాష్ట్రానికి ఏమి ఇచ్చిపోయిందంటే ఎక్కడికక్కడ వేస్ట్ చెత్త పెట్టేసిపోయింది. సరైన వర్కర్లు పెట్టకుండా శానిటేషన్ సిస్టమ్ అప్పుడు రెండు వేల తొమ్మిది పద్నాలుగులో శానిటేషన్ దాదాపు ఎంతమంది ఉన్నారు? అప్పుడే రెండు వందల మంది ఉన్నారు. ఈరోజు నూట తొంభై మంది ఉన్నారు. మొత్తం సిస్టమ్ ఆఫ్ మేనేజ్మెంట్ మొత్తం డిజార్డర్లో తెచ్చి జీతాలు ఇవ్వలేక మీకు ఒకటో తేదీ వచ్చే జీతాలు పద పద్దెనిమిది తేదీ ఇరవై తేదీ వచ్చేటట్టుగా మీకు తీసుకొచ్చారు. అందుకోసం నేను మీకు తెలియజేసేది ఏమంటే, మనము శానిటేషన్ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ ఈరోజు అన్న పట్టాపన్న వచ్చి ముప్పై ఐదు ఎలక్ట్రిక్ ఆటోస్ ఇచ్చిన తర్వాత ఎవరైతే ఆటోస్ ఇన్ఛార్జ్ ఉంటారో ఆ ఆటోస్కి భద్రతగా కాపాడుకుంటే ఎలక్ట్రిక్ ఆటోస్ చిన్న పిల్లలు లాంటివి అవి. దాంతో కొంచెం ఇట్లా ఇట్లా మిస్హ్యాండిలింగ్ చేస్తే అవి ఏమైనా రిపేర్స్ వస్తే ఇక్కడ మనకు అందుబాటులో ఉంటుంది. సో అది చాలా సున్నితంగా ఉంటుంది, బట్ బాగా లాంగ్ రన్ వస్తుంది. సో దానికి భద్రంగా చూసుకుంటే మనకు చాలా లాభం అవుతుంది. అదేవిధంగా అన్న madanapalle టౌన్ సరౌండింగ్ వచ్చి దాదాపు ఒక నలభై వేల మంది జనాభా ఉన్నారన్న. ఈ నలభై వేల జనాభాకు ఆ పంచాయతీస్ కూడా మీరు దయచేసి కొంచెం ఆటోస్ ఇస్తే పూర్తిగా ఆర్డర్లో వస్తుంది. అక్కడి నుంచి వచ్చే శానిటేషన్, అక్కడి నుంచి గార్బేజ్ అంతా తీసుకుని వచ్చి మనం అన్నిటి కలిపి ఒక ప్లాంట్ ఏదైతే మనము మన రింగ్ రోడ్లో ఇంతకుముందు ఇచ్చాము మనం, అది ఇంకా కొంచెం దానికి మోడర్నైజ్ చేయాలా. చేస్తే తప్పకుండా శానిటేషను దాని టౌన్లో ఉండే చెత్త అంతా తీసుకుని తడి చెత్త పొడి చెత్త అని మనం ఇంతకుముందు రెండుగా పెట్టి దానికి మొత్తం సిస్టమ్ అంతా ఆర్డర్లో పెట్టాము. దయచేసి ఈ పంచాయతీలు మేము లిస్ట్ అవుట్ చేసి ఇస్తామన్నా, దానికి కూడా కొన్ని ఆటోస్ ఇస్తే తప్పకుండా చాలా సహాయం అవుతుంది. ఎందుకంటే మీరు madanapalle కి రావడం, ఇంత మంచి ప్రోగ్రాం పెట్టడం, really I'm very much grateful to you అన్న. I heartily welcome you and I'm thankful to you for this program అన్న. Thank you.
Anganwadi కేంద్రాల ఉద్దేశాన్ని సక్రమంగా నిర్వర్తించేలా అంగన్వాడీ కార్యకర్తలు పనిచేయాలని మహిళా కమిషనర్ రాష్ట్ర సభ్యులు రుఖాయా బేగం సూచించారు. నేడు madanapalle పట్టణంలోని ఐసీడీఎస్ కార్యాలయంలో ఆమె సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. పథకాల నిర్వహణపై ఆరా తీశారు. అనాథలకు అందాల్సిన పథకాలను వారికి అందేలా చూడాలని కోరారు. కార్యక్రమంలో C D P O Nagaveni, additional C D P O Radha, సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మాయిని సేవ్ చేస్తే టెన్త్ అయిపోయింది, పాస్ అయిపోయింది.
ఫస్ట్ ఇంటర్ చేరింది, తిరుపతిలో ఉంది అమ్మాయి.
అమౌంట్ వాళ్ళకి క్రెడిట్ అయిన తర్వాత మేము చెప్తాం మేడం. ఈ డబ్బుల గురించి ఎవరు.
ఈ
సెక్టార్స్ కింద మనకి సెక్టార్ని మనకి డివైడ్ చేస్తారు. Twenty to twenty five anganwadi centers ఒక సెక్టార్గా డివైడ్ చేస్తారు. సో అలా మనకి టెన్ సెక్టార్స్ ఉన్నాయి. సో టెన్ సెక్టార్స్కి టూ ఫార్టీ ఫోర్ ఉన్నాయి మేడం.
చూపిస్తాం, రికార్డ్ చూపిస్తాం.
ఫైవ్ వేకెంట్ ఉన్నాయి మనకి. సో అది ఫర్దర్ నోటిఫికేషన్స్. సో మనకి డిస్ట్రిక్ట్ లెవెల్ మనం నోటిఫికేషన్ ఇస్తాము. చైర్పర్సన్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ చైర్పర్సన్ ఆధ్వర్యంలో మనం సెలక్షన్ జరుగుతుంది. సో మనము ఈ రెగ్యులర్ ఐసిడిఎస్
మీరు ఎప్పుడెప్పుడు ఇస్తుంటారు వాళ్ళకి రిపోర్ట్స్ చైర్పర్సన్ డిస్ట్రిక్ట్లో?
మనకి ఇప్పుడంతా ఆన్లైన్.
మీరు కూడా చెప్పారు, మీరు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు మాకు తెలీదు, మీకు అన్నీ పంపిస్తున్నాం, స్టాక్ అంతా గవర్నమెంట్ పంపిస్తుంది. మా పేరు చెప్పి చెప్పినా కూడా మేము తీసుకోము, మేము ఇంకా మీకే ఖర్చు పెట్టి పంపిస్తాము, దయచేసి. పేరు lion Sheikh doctor Ruqaiya Begum, A P women commission member. Mangalagiri నుంచి విజిట్కి వచ్చాము. ఇక్కడ స్టాక్ ఎలా ఉంది ఏం కదా ఐసిడిసి డిపార్ట్మెంట్ madanapalle కి. ఈ ఇక్కడ చాలా బాగానే అంతా వర్క్స్ అంతా స్టాఫ్ అంతా బాగానే చేస్తున్నారు. ఒకరి మించి ఒకరు పోటీగా పిల్లల్ని స్కూల్ పిలుచుకోవడము, లాస్ట్ మంత్ పోషమా ప్రోగ్రాంలో కూడా గర్భవతులకైతే ఏమి, బాలింతలకైతే ఏమి, పిల్లలకైతే ఏమి అంతా ప్రోగ్రామ్స్ కూడా ఒక నెల రోజులు ఫెస్టివల్గా పండగ జరుపుకున్నారు. అంతేకాకుండా ప్రతిసారి స్టాక్ వచ్చినా కూడా ఫోర్ డేస్లోనే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. నేను కొన్ని అనుమానాలు డౌట్లు ఉంటే వచ్చాను. విక్టిమ్స్ ఎక్కడ పెడతారో, వాళ్ళ విక్టిమ్స్ శాంక్షన్ అయిన స్కాలర్స్ గవర్నమెంట్ నుంచి ఏం చేస్తారు, ఏ విధంగా ఇస్తారనే డౌట్స్ కూడా క్లియర్ చేసుకున్నాను. వాళ్ళకి ఎప్పుడు కానీ వాళ్ళకి ఎవరు చేయి తగలకుండా, ఆర్ఫాన్స్ ఉంటారు విక్టిమ్స్, బాధితులకి చాలా కష్టము, వాళ్ళకి మనం సపోర్ట్గా ఉండాలి ఉద్దేశంతో ఎవరు కూడా దాన్ని ముట్టకుండా క్లోజ్ చేసుకోకుండా ఇట్లా సపోర్ట్గా ఉండేటట్లు వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకొని వాళ్ళు కూర్చోబెట్టి, ఎవరు కొత్త కొత్త వాళ్ళు వచ్చి డబ్బులు వచ్చిన తర్వాత నా పిల్లలు మా పిల్లలు వస్తారు విక్టిమ్స్కి, కాబట్టి అది వాళ్ళ చేతికి తగలకుండా వాళ్ళకి పర్మనెంట్గా ఫిక్స్డ్ వేయడం జరిగింది. ఎంతోమందిని ఆదుకుంటున్నారు వీళ్ళు. చాలా ఎక్కడ చూసినా ఐసిడిసి డిపార్ట్మెంట్లను ముందుకే వస్తున్నారు. అందులో ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లలు చూసుకుంటారో లేదో కానీ అలర్ట్గా అయ్యి ఎక్కడైనా బ్యా పెళ్ళిళ్ళు జరిగితే అర్ధరాత్రి కూడా వాళ్ళు బాల్య వివాహాలు ఆపుతున్నారు. మా నోటీస్కు రిపోర్ట్స్ అన్నీ వస్తున్నాయి, రికార్డ్స్ అన్నీ పంపిస్తుంటారు. Every month one stop centers కూడా ఎంతమంది షెల్టర్లో ఉన్నారు, ఎంతమంది ఈ డిపార్ట్మెంట్ నుంచి మనకి రాయచోటి అక్కడ చాలా చోట్ల వన్ స్టాప్ సెంటర్లు ఉన్నాయి. వన్ స్టాప్ సెంటర్లో షటిల్ షట్టర్ ఇచ్చే పిల్లలు కూడా చాలామంది కూడా ఉండే కేర్ కూడా అడ్మిన్ కూడా తీసుకుంటుంది.
వాళ్ళకి మెయిన్ ఇన్ టైంలో వాళ్ళకి ఆదుకొని కాపాడి తెచ్చి ఇంట్లో వాళ్ళకి అన్నిటికీ భోజనం దగ్గర నుంచి ప్రతిదీ ఉండి మళ్ళీ ఆ అమ్మాయి ఎక్కడ చేరాలా ఎక్కడ పంపించాలా ఉద్దేశంతో వాళ్ళంతా పిలిపించి మాట్లాడి పెద్దోళ్ళతో పంపిస్తారు. దీంట్లో ప్రతి ఒక్కరూ ఈ ఐసిడిసి డిపార్ట్మెంట్లో ఎస్పీలు అయితే ఏమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, కలెక్టర్లు అయితే ఏమి, వారి ప్రాజెక్టు సంబంధించిన వాళ్ళందరూ సపోర్ట్గా ఉండి విక్టిమ్స్కి న్యాయం చేస్తున్నారు. నేను చూసే వరకు అన్నీ చూసి ప్రతిదీ చూస్తే జెన్యున్గా ఉంది కాబట్టి వీళ్ళందరికీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఈ విషయం కూడా మీరు ఒక విషయం చెప్తున్నాను, విక్టిమ్స్ మీ విషయంలో కూడా ఎక్కడైనా కనిపిస్తే మాకు వెంటనే మెసేజ్ ఇవ్వండి, వీళ్ళ నంబర్ కూడా పెట్టుకోండి, వాళ్ళకు కూడా మేము హెల్ప్ చేస్తాం. ఎందుకంటే మీరు ప్రజల్లో తిరిగేది ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది, న్యాయాలు జరిగేదంతా మీకు తెలుసు కాబట్టి అన్యాయం పొందిన విక్టిమ్స్కి తెచ్చి కూడా మీరు ఈ షెట్టర్లో కానీ ఈ ప్రాజెక్ట్ డైరెక్టర్లు కానీ మీరు ఇస్తే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటారని నేను కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you so much.
చదువుకునే వయసులో ఆకర్షణలకు గురై జీవితాలను నాశనం చేసుకోకుండా బాగా చదివి తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలని మహిళా కమిషనర్ రాష్ట్ర సభ్యులు రుకియా బేగం కోరారు. నేడు madanapalle పట్టణంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు విద్యార్థినులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా కమిషన్ సభ్యులు మాట్లాడుతూ మీరు చదువుకోవడానికి మీ తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని గుర్తించి బాగా చదువుకోవాలని కోరారు. ఈ వయసులో ఆకర్షణలు ఎక్కువగా ఉంటాయని, వాటికి లొంగకుండా మనం నిర్ణయించుకున్న గమ్యాన్ని చేరుకోవాలని సూచించారు.
Is a very good day, right? Women's కాలేజీకి ఉమెన్ మెంబర్గా.
కూడా మర్చిపోవద్దండి. నెంబర్ ఇస్తాను, ప్రతి ఒక్కరి నంబర్ రాసుకోండి, రాసుకోండి ఇప్పుడే. Nine five nine five zero two four one three six five seven. ఎప్పుడైనా చేయండి, స్కూల్ పేరు పెట్టి చేయండి, నేను చూస్తాను. ఓకేనా? Thank you so much మా ఈ ఆపర్చునిటీ ఇచ్చిన.
సపోర్ట్ చేస్తాను. మీరు ఎవరు తొందరపడద్దండి. మమ్మీ తిట్టి ఫ్రెండ్స్ ఇలా అన్నారు, వాడు ఇలా అన్నాడు, వీడు అన్నారు, వాళ్ళ కోసం కాదు మనం పుట్టింది, కన్నా తల్లిదండ్రుల కోసం పుట్టి వాళ్ళు ఎంతో కష్టపడి మనం పైకి తీసుకొని వస్తున్నారు కదా. మీకు తెలుసు కదా మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నారని. ఈరోజు మీరు ఇంత చక్కగా కూర్చున్నారంటే కారణము వాళ్ళే కదా. మీరు చదువుకుంటేనే కదా అన్ని విషయాలు తెలిసేది. ఆడపిల్లలకి ఉంటాయి కష్టాలు నష్టాలు, కానీ ఒకరికొకరు జలస్ కాకుండా సపోర్ట్ చేసుకోవాలి. నాకు ఈ ప్రాబ్లం ఉందని ప్రేమతో ఒక ఫ్రెండ్ చెప్తుంది అమ్మాయి, నువ్వు దాన్ని అది ఏం చేయాలి, సరేవే మనం సాల్వ్ చేసుకుంటాము, మనం ఇట్లా ఫ్రెండ్లీ మేడం ప్రిన్సిపాల్ మేడం ఉన్నారు, నేనున్నాను, ఇలా మేమిద్దరు కాకుండా ఈ సార్ కూడా నెంబర్ తీసుకున్నా కూడా ఆయన కూడా సాల్వ్ చేస్తారు. కాబట్టి నేను చెప్పింది ఒకటే, మీరు ఎవరు ఏ విషయాలకు భయపడద్దండి, ఎవరికి లొంగద్దండి. వాడు ఎంతటి వాడైనా కానీ మీ బాధని మీరు షేర్ చేసుకోండి. ఇంకొకసారి వచ్చినప్పుడు ఎన్నో చట్టాలు ఉన్నాయి మీకు సపోర్ట్గా, మేము ఉన్నాం సపోర్ట్గా. కాబట్టి దయచేసి తొందరపడద్దండి. ఆవేశము ఏం లాభమా మీకు తొందరపడితే? కొంచెం ఆలోచించండి. అమ్మ నాన్న లేకుంటే కూడా మనం ముందుకు వెళ్ళిపోతాంలే, ఈ సమాజం ఇలాంటిది ఇంతే కదా, మనం తయారు చేసుకుందాం, మనం కలిసిమెలిసి ఉందాం అనేసి మీరందరూ కలిసిమెలిసి ఉంటే మీ మీద ఎవ్వరు ఒక ఈగ కూడా యాగదు. సో దయచేసి మీరంతా తొందరపడద్దండి, బాగా చదువుకోండి, మంచి మార్కులు. స్కూల్ ఫస్ట్ ఎవరు మేడం ఇక్కడ?
సార్ ఆల్రెడీ వెళ్తున్నారు మేడం, ఇంకా జరగలేదు ఈ year, last year
కానీ మీకు లాస్ట్ ఇయర్ నైన్త్నో టెన్త్నో ఎయిత్లో ఉంటే వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఫస్ట్ పిల్లలు, మంచి భవిష్యత్తు ఉంటుంది, మీరే పునాదులు సమాజానికి.
last year last.
కాబట్టి మీరు కూడా నాలాగా స్పీచ్ ఇచ్చి అందరినీ మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఒకటి, మొబైల్ జోలికి పోవద్దండి. రెండోది, ఇప్పుడు మీరు టీనేజ్ కాబట్టి ఇది ప్రేమించద్దండి. మీ కాళ్ళ మీద మీరు నిలుచుకున్నంత వరకు ప్రేమ మొబైల్, ప్రేమ దోమ మాట్లాడరు అది. ఎందుకంటే ఇప్పుడుండే టెక్నాలజీ ప్రకారంగా మొబైల్ is good, but దానికే అంకితం అయిపోయి వేరే మొబైల్ ఎన్నో ఇది ఉన్నాయి, యాప్లు ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయి, దాంట్లో వెళ్తూ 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 మీ అసలైన మీ చదువులు మర్చిపోతున్నారు. యాజ్ ఏ పోలీస్ ఎస్పీగా నేను చెప్పడం ఏంటంటే, కష్టే ఫలితం. అమ్మ ఏదైనా ఉంటే అమ్మ నన్ను చెప్పండి, మేడం అని చెప్పండి. ఏ మనసులో ఏదైనా ఉన్నా కూడా మనసులో ఉంచుకోకండి. తప్పకుండా ఫస్ట్ అమ్మ నాన్న, దాని తర్వాత మీ టీచర్స్, మీ మేడము, మీ ప్రిన్సిపల్ గారు, వీళ్ళకందరికీ తెలియజేయాలి. మనసులో పెట్టుకోదండి, మనసులో పెట్టుకొని కుంగిపోదండి. ఏదైనా ఉండగా బయట చెప్పుకొని మీరు పైకి రావాలి. కానీ మంచిగా చదివి ప్రతి ఒక్కరూ ఐఏఎస్ ఐపీఎస్ కావాలండి. ఎంతమంది ఐఏఎస్ అవుతారు? అందరూ అయిపోతారా? ఎంతమంది ఐపీఎస్ అవుతారు? ఎంతమంది డాక్టర్లు అవుతారు?
ఎంతమంది ఇంజనీర్లు అవుతారు? ఇదంతా ఎంత కావాలంటే విద్య. విద్య చదువుకుంటేనే మనం ఏదన్నా కావడానికి అవుతుంది. ఈరోజు మేము ఇక్కడ కూర్చున్నాం. ఈ స్టేజ్ మీరు రావాలంటే మీరు ఏం చేయాలి? కష్టపడాలి, కష్టపడి చదవాలి. కాబట్టి మరొకసారి మీకు అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఈ అవకాశం.
ఈ పిల్లలకి అంటే ఈ జనరేషన్ గర్ల్స్ నేను చెప్పేది ఒకటే, మనము అకాడమిక్గా బాగుంటాం, అవునా? మార్క్స్ బాగా వస్తాయి. సో మనకి ఇంటెలిజెన్స్ ఐక్యూ లెవెల్స్ బాగానే ఉన్నాయి, కానీ మనకి మిస్సింగ్ ఏమిటంటే ఎమోషనల్ కోషియంట్ లేదు. ఓకే, ఎమోషనల్ కోషియంట్ ఏమి? మనకి ఎమోషన్స్ ఏవైతే అంటే సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ ఇంట్లో సాడ్ కానీ ఏది జరిగినా ఒక బ్యాలెన్స్ అనేది ఉండాలి. ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్కి వెళ్ళిపోకూడదు. ఓకేనా? మనం లైఫ్లో సెటిల్ అవ్వాలంటే ఐక్యూ ఎంత ఇంపార్టెంటో, లైఫ్లో మనం స్టేబుల్గా ఉండాలి అంటే, క్వాలిటీ లైఫ్ జీవించాలి అంటే ఈక్యూ కూడా అవసరం. ఈక్యూ అంటే ఏమి? ఎమోషనల్ కోషియంట్. చిన్న మాట అంటే నలిగేసేయడము, బాధపడిపోవడము, నాకు వద్దు ఈ లైఫ్ అనుకోవడము, లేదంటే విత్డ్రా అయిపోవడము జరగకూడదు. గివప్ చేయకూడదు. ఓకేనా? గివప్ చేయకూడదు. ఏదైనా మనకు అనుకునేది జరగకపోతే గివప్ చేయకూడదు. ఓకే, అదేవిధంగా అడ్జస్ట్మెంట్ ఉండాలి. లైఫ్లో డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి మనకి. అప్స్ వస్తాయి, డౌన్స్ వస్తాయి, ఫెయిల్యూర్స్ వస్తాయి, క్రిటిక్స్ వస్తాయి, అప్రిషియేషన్స్ వస్తాయి. అన్నిటిని ఈక్వల్గా మనం తీసుకోవాలి. సో దాన్ని అడాప్టబిలిటీ కోషియంట్ అంటారు. సో లైఫ్ బాగా ఉండాలి అంటే ఐక్యూతో పాటు ఏమేమి ఉండాలి? ఈక్యూ, ఏక్యూ. ఓకేనా? ఈ మూడు బాగుంటే మనం క్వాలిటీ లైఫ్ జీవిస్తాం. Okay, all the best.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం? ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Madanapalle పట్టణంలోని స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు బుధవారం ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని ఆసుపత్రి ఆర్ఎంఓ ఆదర్శ్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో తమ ఆసుపత్రి నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కావున ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం, madanapalle ప్రజలకు నమస్కారం. సత్సంగ్ ఫౌండేషన్ స్వాస్థ్య హాస్పిటల్ ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ వారి సహకారంతో రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు ఉచిత I camp ఆ, నిర్వహించబడుతుంది. ఈ ఐ క్యాంపులో కంప్యూటరైజ్డ్ పరీక్షలు ఉచితంగా నిర్వహించబడుతుంది. సో madanapalle ప్రజలు, చుట్టుపక్కల పల్లెల వాళ్ళు అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఆ, ఇది శ్రీయం గారి బర్త్డే సందర్భంగా, ఫౌండర్ డే సందర్భంగా మనము ఓ రేపు మన హాస్పిటల్లో క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. దయచేసి తొమ్మిది నుంచి మూడు మధ్యలో రేపు అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
అన్నమయ్య జిల్లా madanapalle లో పేలిన ఐపీ బాంబు పలువురి కుటుంబాల్లో ఆందోళనకు దారితీసింది. ఓ బంగారం షాపు యజమాని కస్టమర్ల డబ్బు బంగారంతో అదృశ్యం అవడమే కాకుండా ఏకంగా కోట్ల రూపాయలకు స్థానిక కోర్టులో ఐపీ పెట్టాడు. వివరాల్లోకి వెళితే madanapalle లో ఓ బంగారు షాపు యజమాని బంగారు నగలు చేయడానికి ఇచ్చిన డబ్బు బంగారు నగలతో పరారయ్యాడు. అంతేకాకుండా ఏకంగా ఐదు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలకు పైగా కోర్టులో ఐపీ పెట్టడం madanapalle లో తీవ్ర కలకలం రేపుతోంది. గత నెల ఇరవై ఏడున బాధితులు స్థానిక సిపాయి వీధికి చెందిన బంగారు షాపు యజమాని సాయి సురేష్ పై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చారు. ఇంట్లో బంగారం షాపు నిర్వహిస్తున్నాడని నమ్మి పెళ్లిళ్ల కోసం ఆర్డర్ ఇచ్చిన బంగారు నగలు నగదుతో అతను పరారైనట్లు బాధితులు నారాయణ, మహేష్ తదితరులు వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయడం తెలిసిందే. కాగా నిందితుడు కస్టమర్లను పట్టుకు పట్టుబడకుండా తప్పించుకుని తిరుగుతూ madanapalle కోర్టులో తెలివిగా ఐదు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లకు పైగా ఐపీ పెట్టాడు. దీంతో బాధితులు మోసపోయామని లబోదిబోమంటున్నారు. మోసగానిపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. గతంలో ఇలాగే madanapalle మడికయ్యల శివాలయం వద్ద కాపురం ఉండే రంగారెడ్డి, ఆయన భార్య ఇద్దరు చీటీలు నడిపి ఏకంగా డెబ్బై కోట్ల రూపాయలకు ఐపీ పెట్టి కస్టమర్లను నిలువునా మోసం చేశారు. వారిపై ఇంతవరకు చర్యలు లేవు.
బాబున మాది బొమ్మన్ చెరువు. సో madanapalle లో సిపాయి స్ట్రీట్లో ఉంటున్న శ్రీ సాయి సురేష్ జ్యువెలర్స్లో సో గోల్డ్ ఆర్నమెంట్స్ కోసము వన్ మంత్ బ్యాక్ అడ్వాన్స్ ఇచ్చిన three lakhs forty thousand amount. So వాళ్ళు వన్ మంత్ నుంచి
వన్ మంత్ మైకులు డౌన్ చేయండి.
ముందు ఇస్తామని చెప్పినారు. సో వన్ వీక్ నుంచి కాల్ చేస్తుంటే కాల్ స్విచ్ ఆఫ్. వాళ్ళ షాప్కి వెళ్తే షాప్ క్లోజ్ ఉంది, అండ్ ఇంటికి వెళ్తే కూడా ఇల్లు కూడా క్లోజ్ ఉంది. ఎటువంటి రెస్పాన్స్ లేదు, నెంబర్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, not reachable వస్తున్నాయి. సో నాలాగే ఇంకొంతమంది బాధితులు ఉన్నారు. మేమందరము వాళ్ళకి సో వాళ్ళ జాడ వాళ్ళు ఏమైనారు, సో వాళ్ళ గురించి తెలుసుకోమని చెప్పి కంప్లైంట్ ఇద్దామని స్టేషన్కి వచ్చినాం. నా చెప్పాను నేను త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ ఇచ్చినాను, బట్
రిమైనింగ్ ఎవరెవరు ఎంత తీశారో ఒకసారి వాళ్ళని అడగండి, వాళ్ళే.
హర్షవర్ధన్ అండి. ఈరోజు నా ఫ్రెండ్కి ఒక అన్యాయం జరిగింటే దాని మీద కంప్లైంట్ ఇచ్చేయడానికి వచ్చాము. ఇక్కడ వచ్చింటే నా ఫ్రెండ్ మాదిరే చాలామంది బాధితులు ఇక్కడ మోసపోయి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చేదానికి వచ్చారండి. అమౌంట్ మొత్తం సుమారుగా ఇరవై కోట్ల వరకు వాళ్ళు మోసం చేసేసి పారిపోయినారని బాధితులు చెప్తున్నారు.
పోలీస్ వాళ్ళు దీని మీద బాధితులకి తగిన న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నామండి.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ములకల చెరువు నకిలీ మద్యం తయారీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. గోవా రాష్ట్రానికి చెందిన ముగ్గురిని ఎక్సైజ్ పోలీసులు సోమవారం అదుపులోకి తీసుకున్నారు. గోవాలో పనిచేస్తున్న వీరిని ప్రత్యేక బృందం గుర్తించి మదనపల్లెకు తరలించారు. ప్రస్తుతం జిల్లా ఎక్సైజ్ ఏఈ జోగేంద్ర ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతుంది. నిందితుల పాత్ర, తయారీకి సంబంధించిన రహస్యాలపై అధికారులు సమగ్రంగా వివరాలు సేకరిస్తున్నారు. మరిన్ని వివరాలు త్వరలో వెల్లడించనున్నట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తూ ప్రజా సంక్షేమం, అభివృద్ధి రెండు చక్రాలుగా పాలన సాగించడం జరిగిందని సీఎం చంద్రబాబు నాయుడు పోలవరం, అమరావతి అంటూ ప్రజా సంక్షేమం గాలికి వదిలేశారని madanapalle వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ విమర్శలు గుప్పించారు. నేడు madanapalle కొత్తిండ్లు ఈశ్వరమ్మ కాలనీలలో కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు పీపీపీ విధానంలో జరిగే నష్టాన్ని వివరించారు. రాష్ట్ర అభివృద్ధికి వైసీపీ పాలనలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమానికి నవరత్నాలు ప్రవేశపెట్టి ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు అందించడం జరిగిందని వివరించారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. madanapalle అర్బన్, రూరల్ ప్రాంతాల్లో చెత్త సేకరణకు ముప్పై నాలుగు ఈ ఆటోలను కేటాయించడం జరుగుతోందన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్. మున్సిపాలిటీ నందు అదనపు పారిశుద్ధ్య కార్మికులను కేటాయించాలని విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. అంగన్వాడీ కేంద్రాల ఉద్దేశాన్ని సక్రమంగా నిర్వర్తించేలా ప్రతి అంగన్వాడీ కార్యకర్త పనిచేయాలి. రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యులు రుకాయా బేగం ఆదేశం. ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు చేరుతున్నాయా లేదా అని ఆరా తీసిన మహిళా కమిషన్ సభ్యురాలు. ఇదరస్ట్ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.